హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, రెండు తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ మరియు ఆంధ్రాలోని బంగారం మరియు వెండి ధరల ఖచ్చితమైన సమాచారాన్ని మన ఛానల్లో ప్రతిరోజు అందించడం జరుగుతుంది. నేడు బంగారం కొనాలనుకునే వారికి గుడ్ న్యూస్. నేడు బంగారం ధరలు భారీగా తగ్గాయి. నేటి బంగారం మరియు వెండి ధరలను తెలుసుకోబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే వీడియోని లైక్ చేయండి, మాకెంతో ఎంకరేజ్మెంట్ మరియు సపోర్టివ్గా ఉంటుంది. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మా నోటిఫికేషన్ మీ వరకు చేరి ప్రతిరోజు గోల్డ్ అండ్ సిల్వర్ అప్డేట్స్ని మిస్ కాకుండా చూడొచ్చు. నేడు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో కిలో వెండి ధర భారీ పెరుగుదలను నమోదు చేసుకొని 1,77,000 వద్ద ట్రేడ్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల ఆభరణాల బంగారం ధర నేడు 1,12,210 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 11,221 రూపాయి వద్ద ఉంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర నేడు 1,22,290 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 12,229 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇవండి నేటి బంగారం మరియు వెండి ధరలు. రేపటి వీడియోలో తాజా సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.